Welcome to M G nine news. ఎమ్మిగనూరు రైతులను నట్టేట ముంచిన కూటమి ప్రభుత్వం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో బుట్టా రేణుక మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చి ఎన్ని నెలలైనా కూడా రైతులకు ఎలాంటి మొగ్గు చూపలేదు. రైతులు ఇప్పటికే చాలా నష్టపోయారు. వర్షం వచ్చి కష్టపోయిన రైతులు, వర్షాలు లేక నష్టపోయిన వాళ్ళు రాష్ట్రంలో చాలా మంది ఉన్నారు. మొన్న జరిగిన ఎలక్షన్లో ఇచ్చిన మాట సూపర్ సిక్స్ హామీలు ఎక్కడ పోయాయో అని బుట్టా రేణుక అన్నారు. పండించిన పంటకు గిట్టుబాటు ధరలు కల్పించలేదు. ఇంతవరకు రాష్ట్రంలోని ఎమ్మిగనూరు మంత్రాలయం నియోజకవర్గంలో రోడ్లు చాలా దారుణంగా మారాయి. మీరు చెప్పారు జనవరి పన్నెండు లోపల ఎక్కడ రాష్ట్రంలో గుంతలు రోడ్లు ఉండకూడదని అన్నారు. కానీ ఇంతవరకు పనులు కూడా ముందుకు సాగలేదు. రేపు జరగబోయే పదమూడో తారీఖు తరలిరండి, కర్నూలుకు బయలుదేరువలనని బుట్టా రేణుక అన్నారు. అదే వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉంటే రైతులకు గాని ప్రతి ఒక్కరికి ఏ లోటు రాకుండా చూసుకునే వాళ్లమని అన్నారు. M G nine T V news Emmiganur rural reporter Veereshachari.
People అని చెప్పుకుంటారో, మాకు అనుభవం ఉంది అని చెప్పుకునే పార్టీ వచ్చింది కాబట్టి ఆరు నెలల సమయం సరైన సమయం అని అనుకుంటున్నాను.
అకాల వర్షాల వల్ల
కానీ అనుకోని డిజాస్టర్ ఏదైనా వచ్చినప్పుడు ప్రభుత్వంగా సహాయం అందించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఆ ప్రభుత్వం ఏదైతే సహాయం అందించాలో, ఏదైతే బాధ్యతను వాళ్ళు తీసుకోవాలో ఆ బాధ్యతను వాళ్ళు విస్మరించారని మేము చెప్తున్నాం.
సమంజసం మేడం.
మా ప్రభుత్వంలో విద్యుత్ ఛార్జీలు ఏవైతే పెరుగుతున్నప్పుడు వచ్చిన అప్పుడు ఆ ప్రభు అప్పుడు అపోజిషన్ లో ఉన్న టీడీపీ ఏదైతే అన్నారో, మేం ప్రభుత్వంలోకి తిరిగి వస్తే మీకు ఛార్జీలను పెంచు అని ప్రజలకు మాట ఇచ్చి మరీ ప్రభుత్వంలో వచ్చిన వాళ్ళు ఆరు నెలల్లోనే మళ్ళీ రెండు సార్లు పెంచడం సమంజసమా అని మిమ్మల్ని అడుగుతున్నాను.
అన్న క్వశ్చన్ రావట్లేదు అన్న మరి. ఇంకా ఫెయిల్ అడ్డం వచ్చింది ఇంకా. అవునా అన్న అన్న అవునా ఏమన్నా మీ వీడియోలు అయిపోతే వెనక్కి రండి.
అన్నా అన్నా సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, ఒక్క సెకండ్.
వరకు పోరాడతాం, రైతు సోదరులకు న్యాయం జరిగేంత వరకు పోరాడతాం, రైతు సోదరులకు న్యాయం జరిగేంత వరకు. రైతులను నట్టేట ముంచిన కూటమి ప్రభుత్వం, రైతులను నట్టేట ముంచిన కూటమి ప్రభుత్వం, రైతులకు నట్టేట ముంచిన కూటమి ప్రభుత్వం, రైతులను నట్టేట ముంచిన కూటమి ప్రభుత్వం, రైతులను నట్టేట ముంచిన కూటమి ప్రభుత్వం. జయప్రదం చేయండి చలో కర్నూలును, జయప్రదం చేయండి చలో కర్నూలును.
జయప్రదం చేయండి చలో కర్నూలును. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రేణుకమ్మ గారి నాయకత్వం, రేణుకమ్మ గారి నాయకత్వం, కేశవరెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. జయప్రదం చేయండి చలో కర్నూలును, జయప్రదం చేయండి చలో కర్నూలును. పోరాటం రైతు సోదరులకు న్యాయం జరిగేంత వరకు.
కూడా తీసుకున్నాము. బయట మళ్ళీ ఒకసారి మళ్ళీ ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయింది అంటే, పరిపాలనకి కొత్తగా ఉన్న వాళ్ళు వచ్చి ఆరు నెలలు అయింది అంటే మేము కూడా అర్థం చేసుకోం. రాష్ట్రం విభజన అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వాన్ని వాళ్ళే చేపట్టారు. వాళ్ళకి అప్పుడు ఆర్థిక పరిస్థితులు ఏంటి అని తెలుసు. ఆ తర్వాత మాకు అవకాశం వచ్చింది. అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకున్నాం. మేము దిగే నాటికి కూడా ఫండ్స్ ఎన్ని ఉన్నాయి అనేది మాకు తెలుసు. వాళ్ళు దిగి వెళ్ళిపోయేటప్పుడు అసలు ఖజానాలో ఫండ్స్ లేవు. మేము దిగి వెళ్ళిపోయేటప్పుడు ఏడు వేల కోట్లు ఖజానాలో ఉన్నాయి. ఆ ఎక్స్పీరియన్స్ పార్టీ ఏదైతే మేము ఎక్స్పీరియన్స్ పీపుల్ అని చెప్పుకుంటారో, మాకు అనుభవం ఉంది అని చెప్పుకునే పార్టీ వచ్చింది కాబట్టి ఆరు నెలల సమయం సరైన సమయం అని అనుకుంటున్నాం.
అకాల వర్షాల వల్ల
కానీ అనుకోని డిజాస్టర్ ఏదైనా వచ్చినప్పుడు ప్రభుత్వంగా సహాయం అందించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఆ ప్రభుత్వం ఏదైతే సహాయం అందించాలో, ఏదైతే బాధ్యతను వాళ్ళు తీసుకోవాలో ఆ బాధ్యతను వాళ్ళు విస్మరించారని మేము చెప్తున్నాం.
సమంజసం మేడం.
మా ప్రభుత్వంలో విద్యుత్ ఛార్జీలు ఏవైతే పెరుగుతున్నప్పుడు వచ్చిన అప్పుడు ఆ ప్రభు అప్పుడు అపోజిషన్ లో ఉన్న టీడీపీ ఏదైతే అన్నారో, మేం ప్రభుత్వంలోకి తిరిగి వస్తే మీకు ఛార్జీలను పెంచం అని ప్రజలకు మాట ఇచ్చి మరీ ప్రభుత్వంలో వచ్చిన వాళ్ళు ఆరు నెలల్లోనే మళ్ళీ రెండు సార్లు పెంచడం సమంజసమా అని మిమ్మల్ని అడుగుతున్నారు.
రావట్లేదన్న మరి. ఇంకా ఫెయిల్ అడ్డం వచ్చింది ఇంకా. అవునా అన్న? అవునా తెలియదన్నా. మీ వీడియోలు అయిపోతే వెనక్కి రండి.
అన్నా అన్నా సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, ఒక్క సెకండ్.
వరకు పోరాడతాం రైతు సోదరులకు న్యాయం జరిగేంత వరకు. పోరాడతాం రైతు సోదరులకు న్యాయం జరిగేంత వరకు. రైతులను నట్టేట ముంచిన కూటమి ప్రభుత్వం, రైతులను నట్టేట ముంచిన కూటమి ప్రభుత్వం, రైతులకు నట్టేట ముంచిన కూటమి ప్రభుత్వం, రైతులను నట్టేట ముంచిన కూటమి ప్రభుత్వం, రైతులను నట్టేట ముంచిన కూటమి ప్రభుత్వం. జయప్రదం చేయండి చలో కర్నూలును, జయప్రదం చేయండి చలో కర్నూలును, జయప్రదం చేయండి చలో కర్నూలును. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రేణుకమ్మ గారి నాయకత్వం, రేణుకమ్మ గారి నాయకత్వం, కేశవరెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. జయప్రదం చేయండి చలో కర్నూలును, జయప్రదం చేయండి చలో కర్నూలును. పోరాడతాం రైతు సోదరులకు న్యాయం జరిగేంత వరకు.